మే పద్నాలుగు ఆదివారం హనుమాన్ జయంతి. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు హనుమాన్ జయంతి రోజు. ఏమీ చేయకపోయినా సరే ఒక్క నామాన్ని ఒక్కసారైనా పఠిస్తే చాలు, సమస్త శుభాలు కలుగుతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి, సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది, బ్రహ్మహత్యాది అనేక పాతకాలు తొలగిపోతాయి. మరి హనుమాన్ జయంతి రోజు తప్పకుండా పఠించాల్సిన ఆ నామమేంటో, ఆ మంత్రమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. రావణ వధానంతరం సీతా సమేతంగా అయోధ్యకు చేరుకున్న రాముడు నిండు సభలో కొలువై ఉండగా నారద మహర్షి ప్రవేశించాడు. నారద మునితో పాటు విశ్వామిత్రుడు, వశిష్ఠాది మహర్షులు విచ్చేశారు. అక్కడ ఒక ధార్మిక విషయంపై చర్చ కొనసాగుతున్న విషయాన్ని గమనించిన నారదుడు సభాసదులందరినీ ఉద్దేశించి ఇలా పలికాడు. సభకు వందనం. ఇక్కడ సమావేశమైన వారందరినీ ఒక విషయమై ప్రార్థిస్తున్నాను. భగవంతుని నామం గొప్పదా, భగవంతుడు గొప్పవాడా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి అని పలికాడు నారదుడు. నారదుని అభ్యర్థన విన్న వెంటనే సభలో చర్చలు ఊపందుకున్నాయి. ఎంతగా వాదోపవాదాలు జరిగినప్పటికీ రాజసభలోని ఋషిగణం ఒక నిర్ణయానికి రాలేకపోయింది. కలకలం చెలరేగింది. చివరకు నారదుడే తన తుది నిర్ణయాన్ని వ్యక్తీకరిస్తూ ఖచ్చితంగా భగవంతుని కంటే భగవంతుని నామమే శ్రేష్టమైనది అని చెప్పాడు. సభ ముగియడానికి ముందుగానే ఈ విషయం రుజువవుతుందని కూడా పలికాడు. తరువాత నారదుడు ఆంజనేయుడితో ఇలా అన్నాడు. హనుమా, నువ్వు మామూలుగానే ఋషులకు శ్రీరాముడికి నమస్కారం చెయ్యి, విశ్వామిత్రుడికి మాత్రం నమస్కారం చెయ్యకు అని. అందుకు హనుమంతుడు అంగీకరించాడు. ప్రణామ సమయం రాగానే హనుమంతుడు ఋషులందరికీ నమస్కారం చేశాడు. కానీ విశ్వామిత్రుడికి మాత్రం నమస్కారం చెయ్యలేదు. దాంతో విశ్వామిత్రుడు కోపగించుకున్నాడు. అప్పుడు నారదుడు విశ్వామిత్రుణ్ణి సమీపించి, మునీశ్వర, హనుమంతుని పొగరు గమనించారా? నిండు సభలో మీకు తప్ప అందరికీ నమస్కారం చేశాడు. మీరు అతన్ని తప్పకుండా శిక్షించాలి. అతనికి ఎంత గర్వాతిశయమో చూసారా అని చెప్పడంతో విశ్వామిత్రుడు మరింత కోపావేశానికి గురయ్యాడు. విశ్వామిత్రుడు శ్రీరామచంద్రమూర్తిని సమీపించి ఇలా పలికాడు. రాజా, నీ సేవకుడైన హనుమంతుడు అందరికీ నమస్కారం చేసి నన్ను అవమానించాడు. కనుక రేపు సూర్యుడు అస్తమించేలోగా నీ చేతులతో అతనికి మరణదండన విధించాలి అని పలికాడు.
విశ్వామిత్రుడు శ్రీరామునికి గురువు కనుక రాముడు అతని ఆదేశాన్ని పాటించవలసిందే. విశ్వామిత్రుని మాటలు విన్న శ్రీరాముడు నిశ్చేష్టుడైపోయాడు. కారణం, స్వయంగా తన చేతులతో అనన్య స్వామి భక్తుడైన తన మారుతికి మరణదండన విధించాలి కాబట్టి. ఈ విషయం క్షణకాలంలో నగరమంతా వ్యాపించిపోయింది. హనుమంతునికి కూడా మహా దుఃఖం కలిగింది. అతడు నారద మునిని సమీపించి ఇలా పలికాడు. దేవర్షి, నన్ను రక్షించండి. శ్రీరామచంద్ర భగవానుడు రేపు నన్ను వధిస్తాడు. నేను మీరు చెప్పినట్లే చేశాను కదా, కానీ ఇలాంటి ఫలితాన్ని నాకు ఎందుకు ఇచ్చారు? నేనేం చెయ్యాలి అని అన్నాడు. అప్పుడు దేవర్షి అయిన నారదుడు ఇలా పలికాడు. ఓ హనుమంతా, నిరాశపడకు. నేను చెప్పినట్లు చెయ్యి. బ్రహ్మ ముహూర్తంలో లేచి సరయూ నదిలో స్నానాన్ని ఆచరించి చేతులు జోడించి ఓం శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న మంత్రాన్ని జపించు. అంతే, విశ్వాసపూర్వకంగా చెబుతున్నాను, నీకు ఎటువంటి భయమూ రాదు అన్నాడు. మరునాడు తెల్లవారింది. సూర్యోదయానికి పూర్వమే హనుమంతుడు సరయూ నదికి చేరుకున్నాడు. స్నానం చేసి దేవర్షి చెప్పిన ప్రకారం చేతులు జోడించి భగవంతుడి నామాన్ని జపించసాగాడు. ప్రాతకాలం కావడంతో హనుమంతుని కఠిన పరీక్షను చూడాలని ప్రజలంతా గుంపులు గుంపులుగా వచ్చేశారు. శ్రీరామచంద్రుడు హనుమంతునికి దూరంలో నిలబడి తన పరమ సేవకుణ్ణి కరుణార్ధ దృష్టితో చూడసాగాడు. కాలం సమీపించడంతో అనిచ్ఛాపూర్వకంగానే హనుమంతునిపై బాణాలను వర్షింపచేయసాగాడు శ్రీరాముడు. కాని ఒక్క బాణం కూడా హనుమంతుణ్ణి బాధించలేకపోయింది. ఆ రోజంతా బాణాలు వర్షించబడుతున్నాయి, కానీ అవి హనుమంతునిపై పడ్డం లేదు. కుంభకర్ణాది రాక్షసుల్ని వధించడంలో ప్రయోగించిన భయంకర అస్త్రాలను కూడా ప్రయోగించాడు శ్రీరాముడు. అంతలో శ్రీరామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని ఎత్తాడు. ఈ సమయంలో హనుమంతుడు ఆత్మ సమర్పణ చేసి పూర్ణభావంతో మంత్రాన్ని తీవ్రంగా జపిస్తున్నాడు. అతడు రాముని వైపు చిరునవ్వుతో చూస్తున్నాడు. స్థిరభావంతో నిలబడిపోయాడు. అందరూ ఆశ్చర్యంగా హనుమంతుణ్ణి చూస్తూ జయ జయకారాలు పలకసాగారు జనులంతా. ఇలాంటి స్థితిలో నారద మహర్షి విశ్వామిత్రుణ్ణి సమీపించి ఇలా పలికాడు. ఓ మహర్షి, ఇక మీరు విరోధాన్ని ఉపసంహరించుకోండి. శ్రీరామచంద్రుడు అలసిపోయాడు.
విభిన్న ప్రాకారాలైన బాణాలు కూడా హనుమంతుణ్ణి ఏమీ చేయలేకపోయాయి. హనుమంతుడు మీకు నమస్కారం చేయకపోతే పోయేదేమున్నది? ఈ సంఘర్షణ నుండి శ్రీరాముణ్ణి రక్షించండి. ఈ ప్రయాస నుండి అతన్ని నివృత్తి చెయ్యండి. మీరంతా శ్రీరామనామ మహత్యాన్ని చూశారు కదా అని పలికాడు. ఆ మాటలకు విశ్వామిత్రుడు ప్రభావితుడయ్యాడు. రామ, బ్రహ్మాస్త్రాన్ని హనుమంతునిపై ప్రయోగించవద్దు అని రాముణ్ణి ఆదేశించాడు విశ్వామిత్రుడు. దానితో హనుమంతుడు వచ్చి తన ప్రభువు యొక్క చరణ కమలాలపై వాలిపోయాడు. విశ్వామిత్రుడు అత్యంత ప్రసన్నుడై హనుమంతుడి అనన్య భక్తి గురించి విశేషంగా ప్రశంసించాడు. హనుమంతుడు సంకట స్థితిలో ఉండగా నారద మహర్షి ప్రప్రథమంగా అతనికి రామమంత్రాన్ని ఉపదేశించాడు. శ్రీరామ ఈ సంబోధన శ్రీరామునికై పిలుపు. జయరామ ఇది అతని స్తుతి. జయ జయ రామ ఇది అతని విషయంలో పరిపూర్ణ సమర్పణ. మంత్రాన్ని జపించే సమయంలో ఈ భావాలే ఉండాలి. ఓ రామా, నేను నిన్ను స్తుతిస్తున్నాను. నీ శరణుజొచ్చినానన్న భక్తులకు శీఘ్రమే శ్రీరామ భగవద్ దర్శనం జరుగుతుంది. సమర్థ రామదాస స్వామి ఈ మంత్రాన్ని పదమూడు కోట్ల సార్లు జపించి శ్రీరాముడి ప్రత్యక్ష దర్శనాన్ని పొందాడట. రామనామ శక్తి ప్రభావం అమితమైనది. అందుకే రామనామాన్ని నిత్యము భక్తులు జపించి తరిస్తూ ఉంటారు. స్వర్గంలో దేవతలకు అమృతం ఎలాగో ఈ భూలోకంలో మానవులకు రామనామం అటువంటిది. రామనామాన్ని నిత్యం జపించేవాడు, తులసీమాలను ధరించినవాడు, రామ అని స్వామివారిని నోరారా పిలిచినవాడు ధన్యుడు. ఈ రామనామం తారక మంత్రమని చెప్పబడుతుంది. వేరొక మంత్రాన్ని తారక మంత్రము అని అనరు. అంత్యకాలంలో మరణం సమీపించినప్పుడు స్వయంగా శివుడే వచ్చి మరణాన్ని చేరుకునే వ్యక్తి చెవిలో రామనామాన్ని ఉపదేశిస్తాడట. ఎలా అయితే అత్యంత సూక్ష్మమైన మర్రి విత్తనం నుండి బ్రహ్మాండమైన వృక్షం ఉద్భవిస్తుందో, అలాగే రామ్ అనే బీజం నుండి ఈ చరాచర జగత్తంతా ఏర్పడింది. కాబట్టి ఈ కనబడే ప్రపంచమంతా రామమయమే. మట్టి నుండి ఏర్పడిన కుండ, పిడత, బుంగ, తొట్టి, ప్రమిద ఎలాగ మృత్తికా స్వరూపమో అలాగే ఈ జగమంతా రామస్వరూపమే. శ్రీరామనామాన్ని నిత్యం జపించే భక్తులకు ఎటువంటి ఆపదలు దరిచేరవు. నిత్యం రామనామామృతంతో వారి జీవితాలు పునీతమై సర్వసుఖాలు లభిస్తాయి. కలియుగంలో త్వరగా సాక్షాత్కరించే దేవుడు హనుమంతుడు. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయుడు ఖచ్చితంగా ఉంటాడట.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన హనుమంతునికి నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. ఎవరైతే పవనపుత్రుణ్ణి స్వచ్ఛమైన భక్తి భావనతో ఆరాధిస్తారో అలాంటి వారికి కష్టాల నుండి విముక్తి లభించడంతో పాటు పూర్తిగా స్వేచ్ఛ లభిస్తుంది. మీ జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుంది. అంతేకాదు, శని ప్రభావం ఉండేవారు కూడా ఆంజనేయుణ్ణి ఆరాధిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఆంజనేయుడి ఆశీర్వాదం పొందడానికి హనుమాన్ జయంతి రోజున ఆ దేవుడికి సువాసన కలిగిన నూనె, సింధూరాన్ని అర్పించాలి. ఈ రోజున సుందరాకాండ పారాయణం, రామ లక్ష్మణ చరితం, బజరంగ బలి పఠనం చేయాలి. శివుని అంశ వాయుపుత్రుడు, అర్జునుడికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు కలవాడు, అమిత విక్రముడు, సాగరాన్ని దాటినవాడు, లంకలో సీతమ్మ శోకాన్ని హరించినవాడు, సంజీవన్ని తెచ్చి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడినవాడు, పది తలలున్నా రావణుడి గర్వం అణచినవాడు. ఈ హనుమంతుని నామాలు ప్రయాణ సమయంలో నిద్రపోయే ముందు స్మరించిన వారికి చావు గురించి భయం ఉండదు. వీరికి సర్వత్రా విజయం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడికి పూజలు చేసి ఆరాధిస్తే శని బాధలు తొలగడంతో పాటు ఆరోగ్య సిద్ధి, మానసిక ప్రశాంతత, భూత ప్రేత పిశాచ భయాల నుండి విముక్తి కలుగుతుంది. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది, స్వామి, విష్ణు సహస్రనామాన్ని సులభంగా ఎలా పలకవచ్చు అని. అప్పుడు మహాశివుడు ఇలా సమాధానం చెప్తాడు. దేవి, శ్రద్ధగా విను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్న ఒక్క శ్లోకం చదివితే చాలు, విష్ణు సహస్రనామాలు చదివినా ఫలితం కలుగుతుంది. శ్రీరామ అని పలికితే చాలు, వెయ్యి నామాలు చదివినా ఫలితం వస్తుంది అని పరమశివుడు పార్వతికి తెలియచేశాడట. ఇంకా రామనామాన్ని జపించి రుక్షకుడు అనే ఒక సాధారణ వ్యక్తి వాల్మీకిగా మారతాడు. రామనామం వల్ల శబరి, గుహుడు, హనుమ, సీతామాత ఇలా ఎందరో పునీతులు అయ్యారు.
రామ అన్న పదంలో రా అన్న అక్షరం పలికేటప్పుడు పెదాలు తెరుచుకుంటాయి. అంటే మనలో ఉన్న పాపాలు బయటికి పోతాయట. ఇక మా అని పలికేటప్పుడు పెదాలు మూసుకుంటాయి. బయటికి పోయిన పాపాలు లోపలికి చేరకుండా మూసేస్తుందట. ఇలా రామనామం గురించి ఎంతైనా చెప్పవచ్చు అని సాక్షాత్తు వశిష్ఠ మహర్షే తెలియజేశాడు. అసలు శ్రీరామనామ జపమే సమస్త తాపాలను నివృత్తి చేసే ఏకైక ఔషధం. శ్రీరామనామం త్రిమూర్తులకు ప్రతీక. అందుకే పార్వతీ వల్లభుడు కూడా శ్రీరామ రామ రామేతి అంటూ శ్రీరామనామం విష్ణు సహస్రనామాలకు సమానమైనదని చెప్పాడు. విష్ణుమూర్తి యొక్క ఒక్కొక్క నామం సర్వదేవతల కంటే అధికమైనది. అటువంటివి వెయ్యి నామాలు ఒక్క రామనామానికి సమం. మంత్రాల్లోకెల్లా గొప్పదైనది గాయత్రి మంత్రం. రామ మంత్రానికి దానికి భేదమేమీ లేదు. రామనామాన్ని చెబితే గాయత్రి మంత్రాన్ని పఠించినట్లే. ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు ఏమీ చేయకపోయినా సరే తారక మంత్రాన్ని ఒక్కసారైనా పఠిస్తే చాలు, సర్వాభీష్టాలు నెరవేరతాయి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. అశ్వమేధయాగం చేసిన పుణ్యం మీకు దక్కుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.